ఇక thummala nageshwar rao revanth reddy సర్కారు మీద, ఆయన ఏ మంత్రి? వ్యవసాయ శాఖ మంత్రి. ఏ పార్టీ? Congress party. Congress party మంత్రి congress పార్టీ మీద, revanth reddy మీద ఇలా వ్యతిరేకత లేవనెత్తిండు అంటే, అది బహిరంగంగానే వ్యతిరేకత లేవనెత్తిండు అంటే ఏ స్థాయికి congress పాలన దిగజారిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత కింది స్థాయికి congress పాలన అదైపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా ఉచితాలు ఏమిటికి? ఉచితాలు ఏమిటికి? మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలే. 1.5 కోటి లక్షల మంది లేనోళ్ళైనా 1.5 కోటి లక్షల మందికి రేషన్ కార్డు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? పేదల పేరు చెప్పుకొని రేషన్ బియ్యం మార్కెట్లలో అమ్ముకున్నారు, అసొంటోళ్లకు రేషన్ బియ్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము ఒక్క పథకం కూడా అమలు చేయలేదు, ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేదు. 1.5 కోటి రేషన్ కార్డులు ఏమిటికి ఇయ్యాలి? ఇన్ని ఉచిత పథకాలు ఎందుకు ఇయ్యాలి? వెంటనే ఆపేయాలి ఉచిత పథకాలు ఆపేయడం. మరి ఇది ఏంది? ఏం గేమ్ ఆడుతున్నారు? revanth reddy thummala nageshwar rao ఆడుతున్న కలిపి ఆడుతున్న గేమా, లేకపోతే ఇది ముందుగానే హింట్ ఇస్తుండ్రా తెలియదు. కానీ అన్నీ ఇంటిచ్చుకుంటూనే వేయండ్రు కదా. రైతు బంధుకు రామ్ రామ్ పెట్టినప్పుడు ఇంటిచ్చుకుంటూనే వేయండ్రు, రుణమాఫీకి మంగళం వాడినప్పుడు ఇంటిచ్చుకుంటూనే వేయండ్రు, బోనస్ బోగస్ చేసినప్పుడు ఇంటిచ్చుకుంటూనే వేయండ్రు. ఇక అత్త అత్తే లేకపోతే లేదు, అత్త తీసుకొని వచ్చినోళ్ళు తీసుకొని దాచుకొని రానోళ్ళు ఎదురు చూడు అని చెప్పేసి ముచ్చట్లు చెప్పుకుంటూ వచ్చింది కదా. ఇప్పుడు ఈ అంశంలో కూడా ఇదే చేస్తా ఉన్నారు. వీళ్ళు ఎన్నికలలో గెలవడం కోసం ప్రజలకు అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు, గద్దెనెక్కిండ్రు. గద్దెనెక్కిన తర్వాత ఇప్పుడు మాట మారుస్తా ఉన్నారు. గద్దెనెక్కేదాకా తూనీగా, గద్దెనెక్కినాక కందిరీగా అన్న శాస్త్రం చేసుకొస్తా ఉన్నారు. ఏకంగా thummala nageshwar rao వ్యవసాయ శాఖ మంత్రి revanth reddy సర్కారు మీద తీవ్రమైన వ్యతిరేకత చూపెట్టిండ్రు. అటు దామోదర రాజనరసింహ ఆరోగ్య శాఖ మంత్రి కూడా తీవ్రమైన వ్యతిరేకత చూపెడతా ఉన్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎన్నో చూస్తా ఉన్నాం మనం. ఫ్రీ పథకాలు ఎందుకు ఇవ్వాలి? అవు సారు ఎందుకు ఇవ్వాలని ఇప్పుడు ప్రశ్నిస్తా ఉన్నారు. ఫ్రీ పథకాలను నిలిపేయాలి, ప్రజలకు మంచిది, ప్రభుత్వానికి మంచిది అని ఇప్పుడు చెప్తా ఉన్నారు. 15 నెలల పొద్దుకి అది వచ్చింది అప్పుడే చెప్పనుంటారు. మీకు ఓటేసేటోళ్ళు ఏత్తుండరి, ఏయనోళ్ళు సపడేక ఊకుంటుండ్రి. మీ సిద్ధాంతం నచ్చిన వాళ్ళు ఓటేద్దురు, మీ సిద్ధాంతం నచ్చని వాళ్ళు వేరే పార్టీలకు ఓటేసుకుందరు. మీరు అలవిగాని హామీలు ఇత్తిరి, 6 గ్యారంటీలు అంటిరి, మహాలక్ష్మి పథకం అంటిరి, ఇందిరమ్మ ఇండ్లు అంటిరి, రైతు భరోసా అంటిరి, రైతు రుణమాఫీ అంటిరి, యువతలకు స్కూటీలు అంటిరి, విద్యా భరోసా కార్డు కింద 5 లక్షల రూపాయలు అంటిరి, ఈ రాజీవ్ యువ వికాసం అని చెప్పేసిండ్రు. ఆ యువ వికాసం ఏమైంది కథ అంటే, సిబిల్ స్కోర్ ఉంటేనే ఇస్తారట, లేకపోతే ఇయ్యరట. నువ్వేమన్నా లోన్ ఎత్తుకున్నావు అనుకో, ఓ అన్న, ఓ తమ్మి, ఓ చెల్లె, ఓ అక్క, నువ్వేమన్నా లోన్ ఎత్తుకున్నావు అనుకో, ఆ లోన్ మీద నువ్వు తర్వాయి బట్టి ఈఎంఐలు కట్టుకుంటూ పోతే సిబిల్ స్కోర్ అంటారు కదా, గది ఏదో పెరుగుతుందట కదా, ఆ గది పెరుగుతేనే గది మంచిగుంటేనే నీకు లోన్ ఇస్తారట. మళ్ళా ఆ లోన్ ఇచ్చేది ఎట్లా కథ పాడువాడా? ఇగో 4 లక్షలు ఇచ్చిండ్రు అనుకో, 2,80,000 మనకు వస్తాయి, 1,20,000 వాళ్ళు పట్టుకుంటారు. ఈ 2,20,000కు మళ్ళీ 15%, 13% నెల నెల ఇంట్రెస్ట్ కట్టుకుంటా పోతానే ఉండాలన్నట. ఎగిది ఆయన తప్పు ఇయ్యరా? రూపాయికి 2 రూపాయలకు ఊళ్ళో మిత్తిలకి ఇయ్యరా? గదీనికి ఒక అప్లికేషన్లు పెట్టుకునుడు, అప్లికేషన్లు మీ సేవ సెంటర్లల్లో అది చేసుడు, మీ సేవ సెంటర్లకి వెళ్ళి మండల ఆఫీసులో అప్పచెప్పుడు, ఇదంతా తతంగం అవసరమా? కాలయాపన కాకుంటే congress కార్యకర్తలను కూడా నిండా ముంచిండ్రు, బోర్లేసిండ్రు. ఎల్లా congress కార్యకర్తలు అందరు అప్లై చేసుకోండ్రి, 6,000 కోట్ల మంజూరు చేస్తాము, యువ వికాసం పేరు మీద ప్రతి నిరుద్యోగి ఉపాధివంతుడిగా ఎదగాలి, ఉపాధి పొందాలని చెప్పేసి ముచ్చట చెప్పుకొచ్చిండ్రు కదా. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టాడు అన్నట్టు లేదు ఈ శాస్త్రము, ఇట్లున్నది కథ. ఇక మరి thummala nageshwar rao అంటారు అన్ని ఉచితాలు ఇస్తే మంచిది కాదు. మరి అప్పుడు చెప్ప దాయాలు ఎందుకు చెప్పలేదు సారు? ఇప్పుడైతే మేము ఒక్క పథకం అమలు చేయలేదు, ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపాన ఓలే. వీళ్ళు మెయిన్గా ఏం పెట్టుకున్నారో, బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవాలి, congress పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి ఏం పెట్టుకున్నారు? kcr హయాంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలే. అలా ఆల్రెడీ 6,50,000 రేషన్ కార్డులు మంజూరు చేసినామని లెక్కలతోని సహా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అసెంబ్లీ వేదికగానే హరీష్ రావు కుండ బద్దలు కొట్టిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. 6,50,000 రేషన్ కార్డులు గంగుల కమలాకర్ కూడా చెప్పిండ్రు. ఇచ్చినప్పటికి కూడా ఇయ్యలేదని చెప్పేసి ప్రాపగండ లేపి అలా అధికారంలోకి వచ్చి 2 ఏళ్ల పొద్దు అవుతుంది, అటు ఇటు ఇంకా 5-6 నెలలు అయితే సరే 17 నెలలు అనుకుందాం. ఈ 17 నెలల్లో ఒక్క రేషన్ కార్డు, అచ్చచ్చచ్చ ఉగాదికి కొత్త రేషన్ కార్డులు, ఇక వచ్చే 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 సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు చెప్పిండ్రా లేదా? ఇలా కథ ఆడికి పోయింది. కొత్త రేషన్ కార్డులు లేవు. సన్న బియ్యం అంటారు, దొడ్డు బియ్యం అంటారు, వాళ్ళకి వాళ్ళకే కొట్లాడ పెట్టిరి. సన్న బియ్యం తీసుకున్న వాళ్ళు సంబరంగా ఇంటికి పోతే అవి ఇంటికి పోయినాక పొయ్యి మీద పెట్టి వండితే మొత్తం గంజి గంజి పెండ పెండ అంట, పెండ పెండ కథ అంతా. ఇక చెప్తారు ఈ కథ అంతా. పాపం జనాలను అడుగుతా ముచ్చట్లన్నీ చెప్తారు. కానీ ఇక దొడ్డు బియ్యం తీసుకున్న వాళ్ళు ముఖమంతా మార్చుకొని పోయిరి, సన్న బియ్యం కథ వాళ్ళకి తెలియకపాయి. ఇగో అటో ఇటోగా దొడ్డు బియ్యమైనా ఏమైతే ఇదంతా పిప్పి పిప్పి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు జనాలు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి మన దాంట్లో. మళ్ళీ నేను ఉత్తిగా కల్పితంగా చెప్పినా నా మీద పడేసారు, నేను కాదు చెప్పేది, జనాలే చెప్పిండ్రు. ఎవరితో చెప్పించే హ్యాబిట్ నాకు లేదు. వాళ్ళ దగ్గర పోయి మైక్ పెడితే గంతే అడుగుతా, ధనాధన్ ఫటాఫట్ వాళ్ళే చెప్పేస్తారు. నాకు క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఇయ్యరు ఒక్కొక్క జాగలల్లా. అది గమ్మత్ అనిపిస్తుంది, అది చిత్రం అనిపిస్తుంది. వచ్చిన 16 నెలల పొద్దులకి congress ఇంతగానం వ్యతిరేకత మూటగట్టుకున్నది అని చెప్పేసి. ఇది thummala nageshwar rao కథ. ఏమేం మాట్లాడిండు? ఇన్ని uchitha pathakalu ఎందుకు వెంటనే ఆపేయాలి, సంచలన వ్యాఖ్యలు చేసిన congress మంత్రి తుమ్మల. అంటే దీన్ని బట్టి చూస్తే 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలకు మంగళం వాడనున్నారు త్వరలో. మంగళం వాడి అటుకెక్కనియ్యనున్నారు త్వరలో. ప్రజలకు రేషన్ కార్డు ఎందుకు, ఉన్న కార్డులు చాలు అయిపోయాయి, అయ్యటు గుడిచిటు ఇంకేం ఉన్నది ఇంట్లో చెప్పిండ్రా. కొత్త రేషన్ కార్డులు ఇస్తామనంగానే సంకలు గుద్దుకొని ఓట్లేస్తే ఇలా మనకు తెడ్డు చూపెట్టిండ్రు.
తెగించినోనికి తెడ్డేలింగం అన్నట్లు ఊగ మనం తెగేదాకా లాగుతా ఉన్నాం. వాళ్ళతోని ఏగియాలే తప్పదిగా. మెడకు పడ్డ పాము కరవక తప్పుతుందా అనల్లా తప్పది. ఏగియాలే, 3 ఏళ్ల పొద్దు ఏగియాలే. ఈ కథ ఉన్నది. పేదలు అని చెప్పి రేషన్ బియ్యాన్ని మార్కెట్లో అమ్ముకుంటున్నారు. కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వడం అసాధ్యం అయిపోయి. మూడు రంగుల జెండా బట్టి ఎన్నో ఎన్నో హామీలు ఇచ్చి తెలంగాణను నిండా ముంచిండ్రో మన రేవంత్ అన్న, పగ సాధింపే లక్ష్యం అన్నాడో అని చెప్పేసి పాటలు పాడుకుంటున్నారట. ఈ ఆట ఏమన్నారు? kcr 10,000 బిచ్చం ఎత్తాడు, నేను అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తా, కౌలు రైతులకు కూడా భూ యజమానులతో పాటు కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నారు. ఇప్పుడు కౌలు రైతులకు ఇస్తే భూ యజమానులు కొట్లాడబెడతారట, భూ యజమానులకు ఇస్తే కౌలు రైతులు కొట్లాడబెడుతుండ్రట. అసలు లాజిక్ మీరు మర్చిపోతుండ్రట. ఏంది కౌలు రైతులకు భూ యజమానులకు ఇద్దరికి ఇస్తామన్నారు కదా, ఎకరాన కౌలు రైతుకు ఇస్తారు, ఎకరాన భూ యజమానికి కూడా ఇస్తారు అని చెప్పారు కదా. ఇలా మాట మర్చిపోతే ఎట్లా సారు? కౌలు రైతులకు కూడా ఎగనామం పెట్టిండ్రు, అయిపోయింది వాళ్ళకి గుర్తించి. ఇవన్నీ అప్పుడు తెలియదట పాపం.